సంతోషమే ప్రతి క్షణము ఇక సంతోషం ప్రతి క్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను doctor Y Jayaramareddy, homeo deaddiction therapist and tobacco controller. మనం ఈ వీడియోలో mansion house brandy గురించి మనము డిస్కస్ చేద్దాము. అసలు mansion house brandy అనేది ఎందుకు ఇంత ఫేమస్ అయింది? చాలామంది మద్యపాన ప్రియులు ఈ mansion house బ్రాందీని ఎక్కువగా లైక్ చేస్తూ ఉంటారు. మరి ఎందుకు ఈ విధంగా మనకు ఈ mansion house బ్రాందీ ఎందుకు ఇట్లా అలవాటు ఎక్కువగా ఉపయోగిస్తున్నారు? చాలామంది ఎక్కువ లైక్ చేస్తున్నారు. ఎక్కువ సేల్స్ కూడా మన రాష్ట్రంలో కనిపిస్తే ఆంధ్రప్రదేశ్లో 56% సేల్స్ ఈ mansion house బ్రాందీనే కనపడుతుంది. అదేవిధంగా ఈ తెలంగాణ స్టేట్లో చూస్తే 60% పైగానే మనకు ఈ mansion house brandy సేల్స్ జరుగుతున్నట్లు మనకు తెలుస్తుంది. అయితే ఈ mansion house బ్రాందీ అనగానే చాలామంది స్లోగన్ ఏమిటంటే, చాలామంది మిత్రులు, చాలామంది కనపడే వాళ్ళు కానీ పేషెంట్స్ కానీ చెప్పేది ఏంటంటే, జై బాలయ్య అన్న స్లోగను మ్యాన్షన్ హౌస్కు ఒక ట్యాగ్గా ఏర్పాటు చేయడం జరిగింది. సో అది దాన్ని గమనిస్తే మనం ఏంటంటే mansion house అసలు బాలకృష్ణ గారు తీసుకుంటారా లేదా అన్నది మన టాపిక్ తీసుకుంటే ఇప్పుడు ఈ వీడియోలో మీరు గమనించవచ్చు.
Mansion house.
మామ ఎక్ పెగ్గిలా.
సో ఇప్పుడు చూశారు కదా బాలకృష్ణ గారు డిస్కషన్లో mansion house బ్రాండ్ గురించి వారికి లైక్గా ఇష్టమైన బ్రాండ్గా మనం ఈ వీడియో ద్వారా తెలుస్తుంది. సో మరి కాబట్టి వారితో పాటు మోహన్ బాబు గారు కూడా ఉన్నారు. మరి వారు కూడా తీసుకుంటూ ఉండొచ్చు. mansion house బ్రాందీ అనేది వాళ్ళకి ఇష్టమైనది. చాలామంది mansion house బ్రాందీ అనేది ఎందుకు ఇష్టపడతారంటే, ఇప్పుడు చీప్ లిక్కర్కు కాస్ట్లీ లిక్కర్కు మధ్యలో సామాన్య మానవుడికి అందుబాటులో ఉన్న ధరలో mansion house బ్రాందీ అనేది ఉంది. సో ఈ బ్రాందీ వలన మనకు కొన్ని ఉపయోగాలు కూడా ఉన్నాయి. అది మనం చివరిగా డిస్కస్ చేద్దాం. అయితే ఈ mansion house బ్రాందీ మరి జై బాలయ్య గారు, బాలకృష్ణ గారు ఒకసారి ఆయన బ్రాండ్ అని పబ్లిక్లో పడిపోయిన తర్వాత మరి వారి అభిమానులు కానీ, లేదా మద్యపానాన్ని లైక్ చేసే మిత్రులు కానీ, mansion house బ్రాందీని లైక్ చేసే మిత్రులు కానీ మరి వాళ్ళు ఎంత ఆనందపడతారో మనము ఈ వీడియోలో చూడొచ్చు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు బాలకృష్ణ గారి అభిమానులు మరి వారికి ఈ అభిషేకము, జనరల్గా అభిషేకం అంటే పాలతో అభిషేకం చేస్తారు, లేదా కొబ్బరికాయ కొట్టి కొబ్బరి నీళ్ళతో కానీ లేదా నీటితో కానీ అభిషేకం చేయడం జరుగుతుంది. కానీ బాలకృష్ణ గారి పటానికి వాళ్ళు ఒక దండ వేసి తర్వాత mansion house బ్రాందీ ద్వారా అభిషేకం చేస్తున్నారు వాళ్ళ అభిమానులు. అంటే మద్యపాన ప్రియులు ఏ విధంగా ఆనందపడుతున్నారో ఒక్కసారి మనం ఈ వీడియో ద్వారా మనకు తెలుస్తుంది. సో కాబట్టి మరి అయితే ఇప్పుడు సబ్జెక్ట్ ఏంటంటే మనము అసలు brandy, alcohol products, brandy, whisky, rum, gin, wine, vodka, beer, అయితే ఇన్ని రకాల ఆల్కహాల్ ప్రొడక్ట్స్ మనం ఉన్నప్పుడు వీటిని జనరల్ ఆల్కహాల్ అనగానే ఆల్కహాల్ ప్రిపరేషన్ విధానాన్ని మనం గుర్తు చేసుకోవాలి. సో బ్రాందీ ఎందుకు వీటిలో ప్రత్యేకం అనేది, కొన్ని రకాల ఆల్కహాల్ ప్రొడక్ట్స్ ద్రాక్ష రసం నుంచి తయారు చేస్తారు. కొన్ని రకాల ప్రొడక్ట్స్ వచ్చేసి తృణధాన్యాల నుంచి, బంగాళదుంపల నుంచి తయారు చేస్తారు. కొన్ని రకాల ఆల్కహాల్ ప్రొడక్ట్స్ వచ్చేసి ఈ చెరుకు రసము, తర్వాత చెరుకు పిప్పి నుంచి కూడా ఈ స్పిరిట్స్ లాంటివి తయారు చేసి దాని నుంచి ఆల్కహాల్ డెవలప్ చేస్తారు. సో ఈ కేటగిరీలో తీసుకుంటే మనం బ్రాందీ అనేది ఎందుకు విశిష్టమైనది అనుకుంటే, ఈ బ్రాందీ అనేది ఈ గ్రేప్స్ జ్యూస్ ద్వారా వీటిని పులియబెట్టి తద్వారా ఆల్కహాల్ ఈ బ్రాందీని డెవలప్ చేయడం జరుగుతుంది. సో మరి యొక్క బ్రాందీ రోజు తీసుకోవడం వల్ల ఉపయోగాలు ఉన్నాయా అంటే ఒక లిమిట్లో తీసుకుంటే, మరి ఈ వీడియోలో ఇక్కడ మద్యపానాన్ని తాగమని ఎక్కడ మేము ఉద్దేశించి చెప్పడం లేదు. కానీ తీసుకుంటే మిత్రులు, ఆల్కహాల్ తీసుకుంటే మిత్రులు బ్రాందీ గురించి కాస్త ఒక అవగాహన కల్పించుకొని లిమిట్ ఆల్కహాల్ తీసుకోవాలనేది ఈ వీడియో యొక్క ఉద్దేశము. ఓవర్ డ్రింక్ ఎప్పుడూ చేయకూడదండి, ఒక లిమిట్ తీసుకుంటే ఎప్పుడైనా మంచి బెనిఫిట్స్ ఉంటుందనేది ఈ వీడియో యొక్క సారాంశము. సో ఇక్కడ బ్రాందీ రోజు తీసుకోవచ్చా అనేది ఒక టాపిక్, ఒక క్వశ్చన్. అయితే మనం బ్రాందీ రోజు తీసుకుంటే ఎంత తీసుకోవాలి? రోజు బ్రాందీ తీసుకుంటే రోజు ఒక 2 units of alcohol for male, 1 unit of alcohol for brandy is a good alcohol for consumption, daily consumption అనేది మనకు సైంటిఫిక్గా మనకున్న ఎవిడెన్స్ ద్వారా తెలుస్తుంది. సో అంటే 2 యూనిట్స్ అంటే దాదాపు 30, 30, 60 ml brandy ఒకరోజు కానీ పురుషులైతే, స్త్రీలైతే ఒక 30 ml brandy కానీ అలవాటు ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. మరి దీనికోసం అలవాటు చేసుకోవాల్సిన అవసరం లేదు, అలవాటు ఉన్న వాళ్ళు ఈ మోతాదులో తీసుకోవచ్చు. సో మరి బ్రాందీ మోతాదు మించకుండా తీసుకోవాలి. మోతాదు మించిందంటే మనకు వచ్చే బెనిఫిట్స్ అన్నీ కూడా మళ్ళీ పోతాయి, అనారోగ్య సమస్యలు ఎక్కువైతే, ఇబ్బందులు సమస్యలు ఎక్కువయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అయితే ఈ లిటిల్ ఆల్కహాల్ తీసుకోవడం వల్ల, లిటిల్ బ్రాందీ ఎస్పెషల్లీ ఆల్కహాల్ ప్రొడక్ట్స్లో ఈ బ్రాందీ తీసుకోవడం వల్ల కొన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నట్టు కూడా మనకు ఈ సైంటిఫికల్గా ప్రూవెన్ ఉంది. ఈ వార్మింగ్ బ్రాందీ అనేది శరీరాన్ని కాస్త వేడి చేయడం వల్ల వాళ్ళకు మంచిగా నిద్ర, హెల్దీ స్లీప్ వస్తుంది, డైజెషన్ బాగా అవుతుంది, మోషన్ కూడా సాఫీగా వచ్చే అవకాశాలు ఈ బ్రాందీ లిటిల్గా తీసుకోవడం వల్ల ఉంటుంది. మరి ముఖ్యంగా ఈ ఎక్కువగా ఈ యాంటీ ఆక్సిడెంట్స్ ఈ బ్రాందీలో ఉండడం వల్ల కానీ, తర్వాత అదే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కూడా ఈ బ్రాందీలో కలగడం వల్ల, అదేవిధంగా యాంటీ బ్యాక్టీరియల్గా కూడా ఈ ఈ ఈ లిటిల్ ఆల్కహాల్ బ్రాందీ తీసుకోవడం వల్ల ఇన్ని బెనిఫిట్స్ కొన్ని కనపడుతున్నాయి. అదేవిధంగా కొలెస్ట్రాల్ను కంట్రోల్ చేయడానికి, ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ను కంట్రోల్ చేస్తూ గుడ్ కొలెస్ట్రాల్ను కరెక్ట్ లెవెల్లో పెట్టేదానికి కూడా ఈ బ్రాందీ అనేది ఉపయోగపడుతుంది. కొన్ని కార్డియోవాస్కులర్ డిసీజెస్ రాకుండా కూడా, మనకు గుండె సంబంధించిన జబ్బులు రాకుండా కూడా ఈ బ్రాందీ అనేది నివారిస్తుంది అనేది మనకు కొన్ని రీసెర్చ్ల ద్వారా తెలుస్తుంది. సో అయితే ఇప్పుడు ఈ కొంతమంది తరచుగా జలుబు, దగ్గు, గొంతు నొప్పి, తర్వాత ఫ్లమ్ పేరుకుపోయి లంగ్స్లో, ఇటువంటి వాటికి కూడా బ్రాందీ కొంచెం కొంచెం తీసుకునే వాళ్ళకు అది బెనిఫిట్ ఇస్తుంది. తద్వారా ఇమీడియట్గా ఈ ఇన్ఫెక్షన్స్ రాకుండా, వైరల్ ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా కంట్రోల్ చేస్తుంది. తద్వారా రెసిస్టెన్స్ పవర్ కూడా పెరగడానికి ఈ బ్రాందీ ఉపయోగపడుతుంది అన్నది మనం ఇక్కడ గమనించాల్సిన విషయము. సో చాలామంది ఏంటంటే ఈడీ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్స్ ఉన్న వాళ్ళు సెక్స్ ఫంక్షన్ ఇంప్రూవ్ కావడానికి కొంత ఆల్కహాల్ తీసుకుంటుంటారు. అంటే ఇది ఈడీ ప్రాబ్లమ్స్ సైకలాజికల్గా వీళ్ళకు బ్రాందీ తీసుకోవడం వల్ల కోరిక పెరగచ్చు, కానీ స్టామినా పెరుగుతుంది, పవర్ పెరుగుతుంది అని మాత్రం ఎక్కడగా ప్రూవ్ కాలేదు. సో ఓవరాల్గా బ్రాందీ ఎఫెక్ట్స్ను మనం గమనిస్తే మరి ముఖ్యంగా డయాబెటిక్ పేషెంట్స్, ఈ టైప్ 2 డయాబెటిక్ పేషెంట్స్ ఈ బ్రాందీ తీసుకోవడం వల్ల సో బెనిఫిట్స్ ఉంటాయి అనేది ఇప్పటి వరకు ఉన్న కొన్ని రీసెర్చ్ల ప్రకారము మనకు తెలుస్తుంది. సో ఓవరాల్గా ఏదేమైనా కూడా మనకు ఈ ఆల్కహాల్ అనేది కొంత మోతాదు మించకుండా తీసుకుంటే ఒక 60 ml per day తీసుకోవడం వల్ల ఆరోగ్యకరమైన ఉపయోగాలు ఎన్నో ఉన్నాయి. ఆ మనిషి ఎక్కువ కాలం జీవించవచ్చు, మనిషి త్వరగా ముసలివాడు కాడు, స్కిన్ ముడతలు పడడం కానీ, తర్వాత గ్లో రావడం కానీ, తర్వాత ఎయిర్ ఊడిపోకుండా కొన్ని రకాల ఇంకా లోపల హెల్త్ సమస్యలు కూడా రాకుండా కూడా ఆర్గాన్ అనేది కూడా స్ట్రెంథన్ చేస్తూ యాక్టివేట్ చేస్తూ లోపల బ్యాక్టీరియాను కూడా చెడు బ్యాక్టీరియాను తీసేసే అవకాశాలు పుష్కలంగా ఈ బ్రాందీలో ఉన్నాయి. సో కాబట్టి మిత్రులకు నేను ఈ mansion house బ్రాందీ తాగే మిత్రులకు నేను చేసేది ఏమంటే ఎక్కువగా ఓవర్గా తీసుకోవద్దు. ఓవర్ అంటే ఒక క్వార్టరు మీరు తాగినా కూడా డేంజర్లోకి వెళ్తున్నారని ఒక ఇండికేషను. కాబట్టి 2 పెగ్గులు అంటే ఒక 60 ml brandy రోజు రాత్రి తీసుకోవడం వల్ల ఎటువంటి అనర్థాలు జరగవు. వీలైతే డ్రై డే తీసుకోకపోయినా వారంలో మీరు డైలీ తీసుకోవాలనుకుంటే 5 రోజులు తీసుకున్నా కూడా ఒక 2 రోజులు డ్రై డేస్గా పెట్టుకుంటే ఈ కాస్త కాస్త ఎంతో హెల్త్ ఏదైనా కొంచెం డ్యామేజ్ జరిగినా కూడా దాన్ని కూడా ఈ 2 రకాలలో శరీరము ఆటోమేటిక్గా రిపేర్ చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఇదండి ఈ బ్రాందీ యొక్క ఉపయోగాలు. సో దాన్ని మంచి విధంగా ఉపయోగించుకుంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. దాన్ని ఓవర్గా తీసుకొని లిమిట్లుగా తీసుకొని వేలపాల లేకుండా తీసుకుంటే మాత్రం అనర్థాలు జరుగుతాయి. మీరు ఆరోగ్యాన్ని కోల్పోతారు, ఎక్కువ డబ్బు కోల్పోతారు, మీ కుటుంబం కూడా ఎన్నో రకాల ఇబ్బందులకు గురవుతారు. మరి చివరగా మద్యపానం అలవాటు పడిన వాళ్ళు, బ్రాంది కానీ ఇతరైన ఆల్కహాల్కి అలవాటు పడిన వాళ్ళు, ఎక్కువగా ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు తగ్గించుకోలేరు. కానీ మా దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటే మాత్రం ఆ ఆల్కహాల్ ఓవర్ ఆల్కహాల్ నుంచి మనం లెస్ ఆల్కహాల్లోకి తీసుకురావచ్చు. లేదా కంప్లీట్గా ఆల్కహాల్ తగ్గించుకోవాలంటే కూడా దానికి డిఅడిక్షన్ ట్రీట్మెంట్ ద్వారా కూడా మనం హోమియో డిఅడిక్షన్ ట్రీట్మెంట్ ద్వారా కంప్లీట్ ఆల్కహాల్తో తగ్గించడానికి కూడా మనం మెడిసిన్ వాడచ్చు. ఫైనల్గా కొంతమంది మెడిసిన్ వాడడానికి ఇష్టపడరు. ఎన్ని రకాల ఇబ్బందులు, సమస్యలు, వైలెన్స్ వస్తున్నా కూడా మెడిసిన్ వాడడానికి ఇష్టపడరు. అలాంటి వ్యక్తులను కుటుంబ సభ్యులు మెడిసిన్ వాళ్ళకి తెలియకుండా వాడడం వల్ల కూడా ఈ ఆల్కహాల్ లాంటి మత్తు పదార్థాలను మనం తగ్గించుకునే అవకాశం ఉంటుంది. సో ఇదండి ఈ వీడియోలో మనము తెలుసుకున్నాం. కాబట్టి ఆల్కహాల్ లైట్గా తీసుకుంటే ఉపయోగాలు ఉన్నాయి, ఎక్కువ తీసుకుంటే అనర్థాలు ఉన్నాయి. సో వినాశనం తప్ప ఏమీ లేదని మనకు ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం. కాబట్టి మిత్రులు దయచేసి ఇవన్నీ పాటించి ఈ విధంగా ఆరోగ్యంగా ఉంటూ మీకై మీరు మంచి వ్యక్తులుగా తీర్చిదిద్దుకుంటూ మీరు ఆరోగ్యంగా మీ కుటుంబ క్షేమంతో ఒక సమాజంలో మంచి వ్యక్తులుగా మీరు ఉండాలనేది మేము కోరుకుంటాం. నమస్తే.
పెళ్లికి బంగారానికి ఎన్నటికీ విడదీయలేని అనుబంధం. పెళ్ళే కాదు, మా ఇంట్లో ఏ శుభకార్యమైనా బంగారంతో మొదలవ్వాల్సిందే. అయితే నా పెళ్లి ఆభరణాల విషయంలో ఒక్కొక్కరిది ఒక్కో చాయిస్. నాకు యాంటిక్ జ్యువెలరీ అంటే చాలా ఇష్టం. చెల్లికి డైమండ్ జ్యువెలరీ నచ్చుతుంది. అమ్మ టేస్ట్ పక్కా ట్రెడిషనల్, నాన్నేమో పక్కా commercial. Best price, quality and service కావాలంటాడు. ఇక నానమ్మ అయితే తన పాత బంగారానికి 100% బైబ్యాక్ కావాలంటుంది. అయినా నో టెన్షన్, మా అందరి అభిరుచులకి ఏకైక ఎంపిక మానేపల్లి జ్యువెలర్స్. తరతరాలుగా తరగని స్వర్ణ బంధాలు మన మానేపల్లి జ్యువెలర్స్.